సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ మను చౌదరి అధ్యక్షతన జిల్లా అభివృద్ధి సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు గడప గడపకు అందిస్తామని, చేసిన ప్రతి వాగ్దానం ప్రతి ఒక్కరికి అందజేస్తామని, ఎరువుల సరఫరా కూడా అందుబాటులో ఉంచుతామని మరియు విత్తనాలు కూడా ప్రతి రైతుకు అందజేస్తామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రఘునందన్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, SC ST commission chairman Bakki Venkataiah, Siddipet MLA Harish Rao, P Rajeshwar Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈ శాఖ మీద అవగాహన లేకపోయినా నాకు తెలిసినంత వరకు కూడా దీన్ని మరి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఆ మీటింగ్స్ ఒకటి కొంత మిస్అండర్స్టాండింగ్ తోటి, ఎందుకంటే నాకు ఈ కొత్త జిల్లాల ప్రాబ్లం వలన నేను ఇది మెదక్ జిల్లా కింద వస్తుంది అనుకున్నాను, నేను కన్ఫ్యూజ్ అయ్యాను. అందుకని ఈ మా ఇన్ఛార్జ్ మినిస్టర్, లోకల్ మినిస్టర్ గారితో పెట్టాలనేటువంటి ఒక లక్ష్యంతో కొంత ఆలస్యమైంది. ఇక నుంచి మీకు ఈ జిల్లాలకు ఇబ్బంది కాకుండా నా సొంతంగా టైం తీసుకొని రావచ్చు కాబట్టి నేను రెగ్యులర్గా ఈ మీటింగ్స్ కండక్ట్ చేస్తానని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంతకుముందు ఆలస్యం జరిగినందుకు మీరు అన్యదా భావించవద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంకొకటి కలెక్టర్ గారికి ఆదేశిస్తూ ఉన్నాను, రెగ్యులర్ డిఏ రిక్రూట్మెంట్ కోసమని మీరు ఇక్కడి నుంచి ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపండి. మరి అక్కడ మినిస్టర్ గారితో మాట్లాడి వారిని అపాయింట్ చేసే ఏర్పాటు చేస్తాను. రైతు భరోసా ఏదైతే పెండింగ్ ఉందో అది కూడా వారితో మాట్లాడి అది కూడా రిలీజ్ అయ్యే విషయం. ఎందుకంటే కొన్ని మూడు రకాలుగా అయినా ఏమో అవి విభేదించారు, దానివల్ల కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఏదైతే 2 lakhs లోపు ఉన్నాయో అందరివి కూడా చేయడం జరిగింది. ఇంకా 2 lakhs above ఉన్న వాటిని ఇప్పుడు వారు చెప్పినట్టుగా మీరు ఇప్పుడు హరీష్ రావు గారు కూడా చెప్పినట్టుగా అందులో కొన్ని సమస్యలు ఉన్నాయి వాస్తవమే. అయితే అందరూ కట్టినాక రిలీజ్ చేద్దామని ఆపారా, లేకపోతే కట్టినవి కట్టినట్టుగా రిలీజ్ చేయాలనేది ఆదేశం ఇచ్చారా అనేది కూడా నేను ఇది వెళ్ళినాక అగ్రికల్చర్ మినిస్టర్ గారితో చర్చించి ఈ సమస్యను వారి దృష్టికి తీసుకెళ్ళి, ఇంకొకటి ఆధార్ల విషయంలో కూడా లోకల్ ఆఫీసర్స్ నాకు తెలిసి కలెక్టర్ గారు మీరు క్లియరెన్స్ ఇవ్వచ్చు, అది గవర్నమెంట్ దాకా పోవాల్సిన అవసరం లేదు. ఈ చిన్న చిన్న ఇష్యూస్ ఏమన్నా ఉంటే మీరు అగ్రికల్చర్ ఆఫీసర్స్ ద్వారా అవి తెప్పించుకొని వెంటనే వాళ్ళది క్లియర్ చేసేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. పిఎం కిసాన్ది ఎట్లాగో రఘునందన్ రావు అన్న ఆయన చూసుకుంటారు. మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ ఒక్క రూపాయి కూడా మనం పోకుండా రప్పించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి వారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీరు ఒక ఎంపీగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పైసాను కూడా రప్పించే దాంట్లో మా వంతు సహకారం కూడా ఉంటుంది. మమ్మల్ని రమ్మన్నా కూడా మేము వచ్చి మినిస్టర్స్ని కలుస్తాము. దాంట్లో
పెట్టినందుకు చాలా సంతోషం.
ఎందుకంటే ఆల్మోస్ట్ 10 నెలలైంది ప్రభుత్వం వచ్చి, 10 నెలలుగా మీటింగ్ జరగక ఈ జిల్లాలో చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. బట్ మాకు సంతోషం ఏంటంటే మీరు సీనియర్ శాసనసభ్యులు, సీనియర్ మంత్రివర్యులు, పరిపాలన మీద అవగాహన ఉన్నటువంటి మంత్రివర్యులు, తప్పకుండా మా జిల్లా సమస్యలు అర్థం చేసుకుంటారు, పరిష్కరిస్తారు అనేటువంటి నమ్మకం మీ మీద ఉంది మాకు. ఎందుకంటే మా జిల్లాలో సమస్యలు ఏంటంటే కొత్త పనులేమో కానీ ఆన్గోయింగ్ వర్క్స్ కూడా చాలా ఎఫెక్ట్ అయినాయి అక్క. సరే, డిపార్ట్మెంట్ వైజు వచ్చినప్పుడు మాట్లాడతాం, అన్నీ కలిపి మాట్లాడకుండా. బట్ మా రిక్వెస్ట్ మీతోని కొంచెం రెగ్యులర్గా మీరు మీటింగ్స్ కొంచెం పెట్టినట్టయితే అభివృద్ధి అనేటువంటిది ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. మీటింగ్స్ ఎంత వీలైతే అంత ఫ్రీక్వెంట్గా మీరు మా జిల్లాకు రావాలని, మీటింగ్స్ పెట్టాలని కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. కొత్త వ్యవసాయానికి సంబంధించి టు బిగిన్ విత్ అక్క, ఇప్పుడు అసలు రెగ్యులర్ డిఏఓనే లేడు ఈ జిల్లాలో. దానివల్ల అసలు వ్యవసాయ శాఖ అనుకున్న లక్ష్యాలు సాధించలేకపోతా ఉంది. ఎందుకంటే ఆయిల్ పామ్లో మేము టార్గెట్ రీచ్ కాలేదు. అదేవిధంగా జనుము, జీలుగు విత్తనాలు తేవడంలో కూడా జిల్లాలో సకాలంలో విత్తనాలు అందక ఇబ్బంది పడ్డాం. మీతో కోరేది ఏంటంటే జిల్లాకు రెగ్యులర్ పర్మనెంట్ డిఏఓను వేయించాలని నా మొదటి విజ్ఞప్తి. రెండవది వచ్చేసి మీరు గమనించినట్టయితే ఈ రైతు భరోసా గురించి కూడా ఈ ఇయర్ది రైతులు కొంచెం వెయిట్ చేస్తున్నారు. వీలైనంత తొందరగా, ఎందుకంటే ఆల్మోస్ట్ వర్షాకాలం ఇంకొక నెల రోజులు అయితే అయిపోద్దాక, మరి ఆ రైతు భరోసా గైడ్ లైన్స్ కోసం రైతులు ఎదురు చూస్తున్నారు, రైతు భరోసా డబ్బుల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. మీరు వీలైనంత త్వరగా రైతు భరోసా డబ్బులు ఇప్పించాలని క్యాబినెట్లో మాట్లాడి మాకు మా జిల్లాకు రాష్ట్రానికి ఇప్పించాలని కోరుతా ఉన్నాం. రెండవది పిఎం కిసాన్ది గౌరవ ఎంపీ గారు కూడా ఒకసారి గమనిస్తే మన జిల్లాకు కూడా మేలవుతుందేమో, ఎంపీ గారి దృష్టికి తెస్తా ఉన్నా. పిఎం కిసాన్ 2018-19లో
కలెక్టర్ గారు, మీ ద్వారా మంత్రి గారి దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, గత ప్రభుత్వ హయాం లోపల వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్లు, ఇతరత్ర కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు, రైతులకు ఇచ్చేటువంటి పనిముట్లకు సంబంధించినటువంటి నిధులని ఇతర కోటాల కిందకి డైవర్ట్ చేయడం వల్ల ట్రాక్టర్ల విషయం లోపల కానీ, ఇతర వ్యవసాయ పనిముట్ల విషయం లోపల కానీ ఒక 5 సంవత్సరాలు రైతులకు అందాల్సినటువంటి వ్యవసాయ పనిముట్లు అందలేకపోయినాయి. ఆ నిధులని ఆ వ్యవసాయ పనిముట్లకు ఇచ్చి ట్రాక్టర్లు, ఇతరత్ర ఎక్విప్మెంట్స్ కొనుక్కోవడానికి ఆ నిధుల్ని మాత్రం దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఇతర ఖాతాలకి మళ్లించకుండా నేరుగా రైతులకు ఇచ్చే రీతి లోపల చూడాలనేది ఒకటి రైతుల నుంచి వస్తున్నటువంటి అప్పీల్. గతంలో చాలామంది రైతులు ట్రాక్టర్లు వచ్చేటివి, ఇప్పుడు ట్రాక్టర్స్ రావట్లేదు, వ్యవసాయ పనిముట్లు రావట్లేదు అనేది ఒక డిమాండ్ ఉంది. ఈ నిధులను మాత్రం నేరుగా వచ్చేలా చూడాలనేది మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి. ఎమ్మెల్యే గారు సూచించిన ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి డిఓ గారు పూర్తి డీటెయిల్స్ ఇస్తే ఫార్మర్ సంఖ్య 1,77,000 నుంచి 95,000కి ఎందుకు తగ్గింది, రీజన్స్ అంటే ఫార్మర్స్ ఏమైనా ఎక్సీడ్ అయినారా, ల్యాండ్ అమ్ముకున్నారా, లేదా ఇతర కారణాల వల్ల వాళ్ళకి రావట్లేదా? If you give me detail report of PM Kisan Samman Nidhi, why the farmers number has been reduced from 1,77,000 to 95,000 అనేది ఇస్తే డీటెయిల్గా definitely I will discuss with the central agriculture minister and I try to do something for this district. Thank you. The village farmers మొత్తం వ్యవసాయ భూముల్ని మల్లన్న సాగర్కి వదిలేసినారు. ఓన్లీ ఇండ్లు మాత్రమే ఉన్నాయి. ఊరు మొత్తంలో 50 ఎకరాలు మాత్రమే వ్యవసాయ భూమి మిగిలింది. కాబట్టి హరీష్ గారు చెప్పినట్టు మీరు నిర్వాసితులకు మాత్రమే మెంబర్షిప్ ఇస్తే తుక్కాపూర్ నష్టపోతుంది. కాబట్టి take it as a special case Tukkapur అనే విలేజ్ని. ఆ ఊర్లో ఉన్న మొత్తం వ్యవసాయ భూములు మల్లన్న సాగర్ కోసం ఇచ్చేసినారు. కేవలం ఇండ్లు 50 ఎకరాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అందుకని దయచేసి ఈ సొసైటీలో తుక్కాపూర్ వాళ్ళకు కూడా సభ్యత్వం ఇవ్వాలి. ఎందుకంటే they lost total agriculture land. వాళ్ళు కట్టం చూసుకుంటూ ఊరు కనబడతా ఉంది. కాబట్టి వాళ్ళని కూడా దాంట్లో సభ్యులు చేస్తే కొంత బాగుంటుంది అనేది నాదొక సూచన కలెక్టర్ గారు.
నో ప్రాబ్లం చేయ.